ఈ యాక్ట్ అనేది నేను చెప్తున్నాను ఎంత బ్యూటిఫుల్ యాక్ట్ అంటే ఇది ఎట్లా అంటే విమెన్ని వాళ్ళ వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి, అంటే వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ని వాళ్ళు ఉంటూ ఎంత డిగ్నిఫైడ్గా వర్క్ చేసుకోవచ్చు అని. ఎట్లా జరుగుతుందంటే అండి, మనము హెరాస్మెంట్ అనేది ఇందాక మీరు అడిగారు ఒక ప్రశ్న, ఇంకొంచెం దాని గురించి వీక్షకులకి అవగాహన కల్పించడంలో రెండు రకాలుగా ఉండొచ్చు హెరాస్మెంట్.
షూర్.
ఒకటి క్విడ్ ప్రోకో హెరాస్మెంట్ అంటాం. క్విడ్ ప్రోకో హెరాస్మెంట్ అంటే ఏంటి? నువ్వు నాకు ఇది ఇయ్యి, నేను నీకు ఇది ఇస్తా. You do this to me, I will do this to you.
ఇది హెరాస్మెంట్లో కూడా ఉంటుందని నేను కొత్తగా వింటున్నాను.
హెరాస్మెంట్లో ఇది నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తా. అది కాకపోతే హాస్టైల్ వర్క్ ఎన్వైర్న్మెంట్ అంటాం. క్రియేటింగ్ హాస్టైల్ వర్క్ ఎన్వైర్న్మెంట్ అంటే ప్రమాదకరమైన పని ప్రదేశాన్ని క్రియేట్ చేయటం. ఎట్లా అంటే ప్రతిరోజు 5:30 తర్వాత ఒక ఫైల్ ఇచ్చి నువ్వు ఇది కంప్లీట్ చేసిపో అంటే అప్పటిదాకా ఉండదు. కొంతమంది నేను చెప్పేది ఏంటంటే విమెన్ కూడా నేను అంత అన్నింటి దాకా పనిచేస్తాను, ఇన్నింటి దాకా పనిచేస్తాను, అన్నింటి దాకా ఇన్నింటి దాకా మనం పనిచేయాల్సిన అవసరం లేదు. బేసికల్లీ మనకున్న వర్క్ టైంలో మనం ప్రాపర్గా వర్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ బాస్ కనుక or any employer, let us say employer కనుక ప్రతిరోజు ఎక్కువ టైం కనుక పని ప్రదేశంలో ఉంచుతూ ఉంటే ఒక అమ్మాయిని, it is considered to be a ప్రమాదకరమైన పని ప్రదేశాన్ని క్రియేట్ చేయటం అంట. అంటే ఎక్కువ పని ఇచ్చేయటం, రాని పని ఇచ్చేయటం, వచ్చిన పనిని ఇవ్వకపోవటం, ఇవన్నీ. లేదు అనంటే నువ్వు ఈ పని చేయకపోతే నీకు ఇంక్రిమెంట్ ఎట్లొస్తుందో చూస్తా, నీ ప్రమోషన్ ఎట్లొస్తుందో చూస్తా, నీ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్లో నేను అడ్వర్స్ ఎంట్రీస్ చేస్తాను అని ఇట్లా భయపెట్టడం, ఇంటిమిడేటింగ్ విమెన్.
బెదిరింపులు
ఈ రకంగా డెఫినెట్గా ఎవరికైతే ఉద్యోగం అవసరమో వీటికి భయపడతారా భయపడరా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా భయపడతారు కదా. ఇప్పుడు ఇక్కడ కాకపోతే ఇంకొక చోటుకి పోయినా ఇదే పరిస్థితి వస్తుంది నాకు, అక్కడ మటుకు మంచిగా ఉంటుందని ఏంటి ఈ ఉద్యోగం వదిలిపెట్టుకొని పోతే అని ఇది మనం భరించాల్సిన అవసరం లేదు. పోనీ భరించకపోతే ఎక్కడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్లే కమిటీలో కూర్చొని ఉంటారు, ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు, ఆడవాళ్ళు వినే అవకాశం ఉంటుంది, అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వెళ్ళి వాళ్ళకు చెప్తే వాళ్ళు ఈ మీకొచ్చిన ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఇవ్వగలుగుతారు అన్న అవగాహన తీసుకురావాల్సిన బాధ్యత అందరిలో ఉందండి. ఈ ఐసీస్ ఉండాలి, ఎల్సీ ఉండాలి, మీరు ఐసీకి వెళ్ళాలి ఎల్సీకి వెళ్ళాలి అని చెప్పాల్సిన అవసరం అయితే చాలా అవసరం ఉంది. అండ్ అదే ఇప్పుడు ఈవెన్ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు కల్పించడానికి అందుకనే అండి ప్రతి ట్రైనింగ్లో, ప్రతి టీచింగ్ సెషన్స్లో, ఈవెన్ యూనివర్సిటీస్లో, స్కూల్స్లో ప్రతి చోట ఒక 2 అవర్స్ ఈ అవగాహన కార్యక్రమాలను పెడుతున్నారు ఇప్పుడు ఈ యాక్ట్ మీద.